హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లోనే వెజ్ పులావ్ అండ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే ఈజీగా ఇలా కుక్కర్లో వెజ్ పులావ్ చేసి పెట్టచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీనికి కాంబినేషన్గా పూల్ మఖనా కర్రీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. అండ్ బ్యాచిలర్స్ కూడా ఈ పులావ్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ముందుగా పూల్ మఖనా కర్రీ కోసం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం కొన్ని జీడిపప్పులు, కొన్ని పుచ్చగింజలు లేదా గుమ్మడి విత్తనాలు ఏదైనా తీసుకోవచ్చు. అండ్ ఒక మూడు టొమాటోలు, కొంచెం చింతపండు తీసుకొని వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తాన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైనన్ని నీళ్లు వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత మసాలా దినుసులు చెక్క, లవంగాలు, ఇలాచి అండ్ ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా కాస్త పుదీనా కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ ఒక రెండు స్పూన్లు దాకా కారం, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. మీరు కారం ఎక్కువైద్ది అనుకుంటే మీ రుచికి తగ్గట్లుగా తగ్గించి వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న టొమాటో జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా వాటర్ అయితే వేయకండి. వాటర్ వేయకుండా ఈ పేస్ట్ మాత్రమే వేసుకొని దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే అడుగంటకుండా ఫ్రై అవుతుంది. ఇక ఈ పేస్ట్ ఉడికేలోపు మరొక ప్యాన్లో పూల్ మక్కన తీసుకుంటున్నాను. ఒక రెండు కప్పుల దాకా పూల్ మక్కన తీసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ గ్రేవీ కూడా బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పేస్ట్ మొత్తంలో ఈ వాటర్ బాగా కలిసేంత వరకు కలుపుతూ మీకు గ్రేవీ ఎంత తిక్కుగా కావాలో అంత తిక్కుగా వచ్చే విధంగా వాటర్ వేసుకొని కలుపుతూ ఉడికించుకోండి. పూల్ మక్కన వేశారంటే ఇందులో కాస్త దగ్గరగా అయిపోతుంది కాబట్టి ఇలా ఫస్ట్ కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఇది ఉడికించుకోవాలి. ఇలా ఈ మసాలా మొత్తం బాగా ఉడికిన తర్వాత ముందుగా డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకున్న పూల్ మక్కనాని ఇందులో వేసుకొని ఇవి కూడా కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ పూల్ మఖానా గ్రేవీలో బాగా కలిసి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. అప్పటి వరకు ఉడికించుకోవాలి.
ఇక మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో ముందుగానే ఉడికించుకొని కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ బంగాళదుంపల్ని నేను ఒక రెండింటిని మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించుకొని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మీరు పూల్ మక్కన లేకపోతే మీ దగ్గర మీల్ మేకర్తో అయినా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా మీరు ఏవి ఇష్టంగా తింటే వాటితో సేమ్ ప్రాసెస్లో ఈ కర్రీ చేసుకోవచ్చు, పూల్ మక్కన అయినా మీల్ మేకర్ అయినా. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఈ మసాలాలు కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కర్రీ కొంచెం థిక్గా ఉంది అనుకుంటే ఇప్పుడే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఉడికించుకోండి. ఫైనల్గా ఇందులో కాస్త కసూరి మేతి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కసూరి మేతి కూడా వేసుకొని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. కర్రీ ఉడికేలోపు మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల ఆయిల్, నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని కొన్ని మసాలా దినుసులు వేస్తున్నాను. చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇలా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ మసాలా దినుసులన్నీ ఇలా నెయ్యిలో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇప్పుడు పలావ్ రైస్ కోసం గ్రేవీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కొన్ని క్యారెట్ ముక్కలు, ఇంకా కొన్ని బంగాళదుంప ముక్కలు, కొన్ని టొమాటో ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే టొమాటోలు చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే కాస్త పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం పుదీనా, కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టమైతే ఈ పలావ్ రైస్లో గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. ఇలా కర్రీలో వేసుకొని ఉడికించుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ టొమాటో ముక్కలు, బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక ముక్కలన్నీ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకొని ఈ మసాలా పౌడర్ కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చాలా సింపుల్గా చేస్తున్నాను పలావ్ రైస్, ఎక్కువ మసాలాలు వేయకుండా. ఇలా ఇవన్నీ ఉడికిన తర్వాత ఈ ఈ గ్రేవీని మొత్తం రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను.
మీరు కావాలంటే ఇది డైరెక్ట్గా రైస్ కుక్కర్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే విడిగా ఒక ప్యాన్లో ముందుగా ఫ్రై చేసుకొని రైస్ కుక్కర్లో వేసుకున్నాను. తర్వాత ఇందులో మీరు బియ్యం ఎన్ని నానబెట్టుకుంటారో ఆ బియ్యానికి డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోండి. నేనైతే మూడు గ్లాసులు బియ్యం నానబెట్టాను. సో నాలుగు గ్లాసుల నీళ్లు వేసుకుని రెండు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకున్నాను. కొబ్బరి పాలు ఖచ్చితంగా వేసుకోవాలి అనేం లేదండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే పాలు తీసుకొని ఆ పాలని కనుక ఈ రైస్లో వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్, మంచి ఫ్లేవర్గా. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఈ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని తర్వాత నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకోలేదు, నార్మల్ రైసే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయినా సేమ్ క్వాంటిటీలో వాటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఇందులో కొంచెం పుదీనా, కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇది రైస్ కుక్కర్ కాబట్టి మీరు ఎసరు కరెక్ట్గా వేసుకుంటే ఇక మూత తీసి కూడా చూడక్కర్లేదు, దానంతటా అదే మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈలోపు కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసి చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే పలావ్తో కానీ నార్మల్ రైస్తో కానీ చపాతీతో కానీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈలోపు పలావ్ కూడా మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో, పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే ఈజీగా చాలా సింపుల్గా చేసి పెట్టచ్చు. ఎట్ ఏ టైం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ పలావ్లోకి పూల్ మఖనా కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే జీవితంలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ పూల్ మఖనా కర్రీ ఇంకా పలావ్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. రైస్ చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. మీరు కావాలంటే బిర్యానీ రైస్తో అయినా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. వేడి వేడిగా నేనైతే ఈ పులావ్ విత్ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఇప్పుడే ట్రై చేసి చూడండి. మీకు కర్రీ చేసుకునేంత టైం లేకపోతే ఉత్త పలావే తినేసేయచ్చు రైతాతో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఈ పులావ్ విత్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye.